చూడు, అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరి నాటకంలో. మనిషిలో లోతుగా కూరుకుపోయిన ధర్మం ఒక్కటే అహం. ప్రతి పురుగును కదిలించే నిజం ఒక్కటే ఆకలి. తపించే ఆత్మనల్లా శాసించే శక్తి ఒక్కటే ఆశ. ఆ ఆశ ముసిరినప్పుడు ఆలోచన మసకబారుతుంది. నీతి నిజాయితీలు కొలిమిలో కొవ్వొత్తులా కరిగిపోతాయి. ఆ రోజు, ఆ క్షణం నా స్వాధీనంలో లేకుండా చేసిన తప్పు కోసం జీవితమంతా లెక్క చెల్లిస్తూనే ఉన్నారు. తండ్రిలా, భర్తలా, బంట్రోతులా. ఆలోచించి తప్పు చేసిన వాడినైతే ఆ రోజే వీడిని చంపి నిజాన్ని పాతి పెట్టేవాణ్ణి.